హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను నా ఫ్రైడే రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మొదటి శ్రావణ శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఒక మంచి ముగ్గు చక్కగా ఎలా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నేను ప్రతిరోజు ఉదయాన్నే 4:30 అలా నిద్రలేస్తానండి. ఇంకా తర్వాత అన్ని క్లీనింగ్స్ మొదలు పెట్టుకుంటాను అనమాట. పైనుంచి కింద వరకు మెట్లు సెల్లారంతా కడిగేసి, ఇవాళ ఫ్రైడే కాబట్టి మొత్తం కూడా కడిగేసాను అనమాట. ఇంకా బయట ముగ్గు పెట్టుకునేటప్పుడు చక్కగా రంగు చల్లి జాజులకి మంచి రంగు ముగ్గు వేద్దాం అనుకున్నా, కానీ నైట్ అంతా వర్షం పడింది. అలాగే ఎర్లీ మార్నింగ్ నేను లేచినప్పుడు చాలా మబ్బేసిందనమాట. మళ్ళీ ఇదంతా కొట్టుకుపోతుందేమో వర్షం వస్తే అని చెప్పి ఇలా సింపుల్గానే కడిగేసి ఒక చిన్న ముగ్గు ఇలా మెలికల ముగ్గేసి రంగులు పెట్టుకున్నాను అనమాట. రంగులు కూడా రెండేనండి, ఎక్కువ వేయట్లేదు. అలాగే మేడపైకి వచ్చానమాట, ఏమైనా పువ్వులు ఉంటే కోసుకెళ్దాం అని చెప్పి. ఇక్కడైతే ఇదిగో నైట్ వర్షం పడేసరికి ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట మొక్కలన్నీ కూడా గ్రీనరీగా, వాటి పైన ఉన్న దుమ్ము అంతా కొట్టుకుపోయి చాలా నీట్గా కనబడతాయి కదా. పైన రౌండ్ టేబుల్ ఉంటుంది మాకు కూర్చోవడానికి మేడ పైన. అక్కడ వాటర్ అన్నీ అలా ఆగిపోయాయి అన్నమాట. అవంతా క్లియర్ చేసేసి చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని వచ్చి గుమ్మాలు అవి అలంకరించుకున్నానండి. అన్నీ ఫ్రైడే రోజే అంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ పిల్లల్ని అందరినీ పంపించేసేయాలి లంచ్ బాక్సులు కట్టి. కాబట్టి నేనైతే గురువారం రోజు సాయంత్రమే మొత్తం గుమ్మాలు అవి శుభ్రం చేశాను. అలాగే ఇక్కడంతా కూడా కడిగేసానండి. ఇంక ఇవాళ ఓన్లీ ఒకసారి అలా నీళ్లు చల్లి చిలకరించి తుడిచేసి మాప్ అయితే పెట్టానన్నమాట. ఇదిగోండి చిన్న ముగ్గు వేసుకుంటున్నా, రౌండప్ లాగా వేసేసి అందులో ముగ్గుని మొత్తం ఫిల్ చేశాను. ఒక స్టెన్సిల్తో రెడ్ కలర్ రంగుతో ఇలా వేశాను, కానీ అదంతా మంచిగా రాలేదనిపించింది. అంటే కొంచెం ఆల్రెడీ నేను వేసే రంగు ముగ్గులు ఎలా కలుపుతారో రంగు చూపించండి అన్నారు. అవి ఆల్రెడీ అన్నీ కలిసి వచ్చేస్తాయండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇలాగే వస్తున్నాయి కదా. మనకు మామూలుగా సంక్రాంతి టైంలో జనవరి 1 కంటే ముందు నుంచే స్టార్ట్ చేస్తారు ఈ రంగులు అవి అమ్మడము. నేను లాస్ట్ టైం ఏం చేశానంటే బేగం బజార్ వెళ్ళినప్పుడు అన్నీ కిలోల చొప్పున తెచ్చుకున్నాను అనమాట. చాలా ఎక్కువ వచ్చేసాయి. తెలుసు కదా నేను ముగ్గులు పోటీ అప్పుడు కూడా వేశాను, అలాగే అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇలా ఏవైనా మనకి స్పెషల్ డేస్ అనిపించినప్పుడు ఇలా రంగోలీ వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. చిన్నగా రౌండప్ ఇచ్చేసి బయటంతా ఇలా వేసానండి, చిన్న చిన్న తామరల్లాగా. అండ్ తర్వాత అంతా కూడా సింపుల్గా అలా రంగులేసి ముగ్గు అయితే వేసేసుకున్నా. గుమ్మాలు అవి ఎప్పుడూ శుభ్రంగా ఇలా పసుపు కుంకుమలతో పూజించుకుని పెట్టుకోవడం చాలా మంచి పద్ధతి. నేనేం చేస్తుంటానంటే ఇలా ఫ్రైడేస్ కానీ లేదంటే ట్యూస్డేస్ కానీ చక్కగా ఒక నిమ్మకాయని 2 ముక్కల కింద కట్ చేసి ఒక ముక్కకేమో మొత్తం కుంకుమ పట్టించేస్తాను, ఇంకో ముక్కకేమో మొత్తం కూడా పసుపు అలా పెట్టి ఇలా ఇరువైపులా పెడతానండి. ఇది నేను చాలా ఇయర్స్ నుండి ఇలాగే చేస్తున్నాను. మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు గుమ్మం ద్వారానే అడుగు లోపలికి పెడతారు కాబట్టి మంచి పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మళ్ళీ నేను గురువారం రోజు క్లీన్ చేసినప్పుడు అవి తీసేస్తానన్నమాట. ఎవరు తొక్కని చోట అలా వేస్తూ ఉంటారు. మనం మామూలుగా పూజ చేసిన పూలు అవి అలా అయితే పెడతాము. ఈ నిమ్మకాయ డిప్పలు కూడా అలాగే పెట్టేస్తానన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. అనుకోలేదు ఇలా వేస్తానని, ఏమో అక్కడ స్టెన్సిల్తో వేసిన తర్వాత ఇక చిన్నగా వేస్తూ వేస్తూ ఇంతవరకు వచ్చేసింది అనమాట. ఈ డిజైన్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. వీటిని పెంచుకుంటూ పోతే అసలు ఈ వాకిలు కూడా చాలదు, అలా వస్తూనే ఉంటాయి. అదిగోండి కడపల పైన చిన్న ముగ్గు వేసుకున్న, ఇదంతా కూడా ఇలా చక్కగా వేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా ఏవైనా స్పెషల్ ముగ్గులు అవి వేస్తే ఎన్నిసార్లు గుమ్మం దగ్గరికి వచ్చి చూసుకుంటానో అసలు నాకే తెలియదు. లక్ ఏంటంటే ప్రతిరోజు ఇలా రాయి ముగ్గుతో వేస్తే గాలికి మొత్తం కూడా అలా కొట్టుకుపోయినట్టుగా ఒక పక్కకి వెళ్ళిపోతుందండి. ఇవాళైతే సాయంత్రం వరకు అలాగే ఉండింది. చాలా హ్యాపీ అనిపించింది. మా వాళ్ళకైతే టమాటా రైస్ చేసి బాక్సులు పెట్టి పంపించేసాను. చాలా సింపుల్గా అవుతుంది కదా. ఫస్ట్ నేను రైస్ పెట్టేసి వచ్చాను. వెంటనే ఇంకా ఫ్రైడ్ రైస్ కింద చేసి దాన్నే బ్రేక్ఫాస్ట్ కింద పెట్టాను. అలాగే లంచ్ బాక్స్లో కూడా అదే పెట్టేశాను అనమాట. తొందరగా అవుతుంది కదా, ఇక్కడ పూజ అవ్వలేదు కాబట్టి ఈ పనులు అవి చేస్తున్నా. మా మొక్కలకి కింద తమలపాకులు ఉన్నాయి చాలా, వాటిని కొంచెం ఇవాళ తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగా వస్తున్నాయండి. భూమిలో పెడితే అంతే, ఇంకా చాలా బాగా వస్తూ ఉంటాయి. అలాగే గుమ్మాలు పూజించిన తర్వాత మిగిలిన పసుపు ఉంటుంది కదా, దాన్ని నేను ఇక్కడ కాళ్ళకు పెట్టుకుంటున్నాను. తప్పకుండా పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి మనము, మంచిది కదా కాళ్ళకి. కనీసం శుక్రమంగళవారాలైనా పెట్టుకుంటే మంచిది, లేదా డైలీ పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇక్కడ నేను ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటున్నా. తులసమ్మని కూడా ముందు రోజు నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇవన్నీ ప్రిపరేషన్స్ ముందు రోజు చేసుకుంటే ఇవాళ మనకి పనులు తొందరగా అవుతాయి. ఇంకా ఎవరైనా వీలుపడని వాళ్ళు ఫస్ట్ వారమే వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కదా, మీలో ఎవరైనా చేసుకొని ఉంటే నాకు కింద కామెంట్లో చెప్పండి. అలాగే తులసమ్మ గుబూరుగా హెల్తీగా రావాలి ఆకులు అంటే ఏం చేయాలనేది ఒక చిన్న టిప్ చెప్దామనుకుంటున్నాను నేను. నేనైతే ఇదే చేస్తుంటానండి. స్ప్రే చేయడానికి వీలుగా ఉండే ఏదైనా ఒక ఖాళీ బాటిల్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కోలిన్ బాటిల్ నాకు ఖాళీగా ఉంటే దాన్నే తీసుకున్నాను. ఇందులో నేను గోమూత్రం ఉంటుంది కదా మనకు టెంపుల్స్ దగ్గర ఆవులు అలా ఉంటే మనకు కావాలంటే వాళ్ళు బాటిల్లో పట్టించేస్తారు. మనం ఇంట్లో ప్రోక్షణ చేసుకోవడానికి దానికి ఉపయోగిస్తుంటాం కదా గోమూత్రము, దాన్ని కొంచెం ఇలా తీసుకొని అందులో వాటర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసేసి మనం దాన్ని కాండం అలాగే ఆకుల పైన అలాగే మనకి మొదలు భాగంలో అలా ఇస్తూ ఉంటే చాలా హెల్తీగా వస్తాయి. ఇలా నెలకొకసారి చేస్తూ ఉంటే ఏదైనా మనకి ఆకులు ఒక్కోసారి ఏదైనా మచ్చల్లాగా అలా అవుతూ ఉంటాయి కదా, అలాంటివి కాకుండా చాలా హెల్తీగా గుబూరుగా వస్తుందన్నమాట తులసమ్మ.
అదే గోమూత్రం చాలా మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు, మంచిదన్నమాట మొక్కలకి. ఇంకా అక్కడ తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది కదా, తర్వాత మందిరంలో చేసుకుంటున్నా. ఇంతకుముందు నన్ను కామెంట్లో అడిగారండి, మీరు ఫస్ట్ మందిరంలో చేస్తారా లేదంటే తులసమ్మ దగ్గర చేస్తారా అని. ఎక్కువైతే నేను తులసమ్మ దగ్గరే ఫస్ట్ చేస్తానండి, తర్వాతే నేను మందిరంలో చేస్తూ ఉంటాను. ఇవాళ ఫ్రైడే కదా, అమ్మవారికి చక్కగా మల్లెల మాల వేశాను. అలాగే దీపాలు అవి వెలిగించుకుంటున్నా. ఒక 5 దీపాలు అలా వెలిగించాను అనమాట. అంతా కూడా ఎక్కువగా ఇవాళ చామంతులు, మల్లెలేనండి. ఇంకా వేరే ఏ రకాల పూలు పెట్టలేదు. మొక్కలకు వచ్చిన గులాబీలు ఉంటే అక్కడ ఎల్లమ్మ దగ్గర పెట్టేశాను. మీకు కూరాడుకుండ లేదా, పెట్టుకోలేదా అని అడిగారు. మాకు లేదండి, అందరికీ ఉండదు నాకు తెలిసి. మాది పద్ధతులంతా అత్తమ్మ వాళ్ళ పద్ధతులు కాబట్టి మరి వాళ్ళకి లేకపోతే నేను పెట్టను కదా, అలా అనమాట. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిందండి. తర్వాత నేను ధూపం ఇస్తున్నా. అయితే ఇదా సాంబ్రాణి చెప్పమన్నారంటే మీరు ఏం యూజ్ చేస్తారో చెప్పండి అని. మామూలుగా ధూప్ స్టిక్ కప్స్ ఉంటాయండి, అందులోనే చాలా రకాలు ఉంటాయి. మనకు ఏమంటారు, పూజ స్టోర్స్లో దొరకందంటూ ఉండదు. కప్స్ వైజ్గా దొరుకుతాయి, లేదంటే మనకి ఇలాగా ఉంటాయన్నమాట. అయితే నేను ఇక్కడ ధూపం వేస్తున్నాను ఇల్లంతా కూడా. ఇలా ధూపం వేస్తుంటేనే తెలిసిన అమ్మాయి వచ్చిందనమాట, మా ఇంటి ఎదురుగుండా ఉంటుంది తను. ఇలా పూజ అయ్యి అలా ధూపం వేస్తున్నానో లేదో అమ్మాయి వచ్చింది. ఏమో అంటారు కదా, అమ్మవారు ఏ రూపంలో మన ఇంటికి వస్తుందో తెలియదు అని. ఇలా పూజ అయిపోయి అలా వేస్తూ ఉంటే వచ్చేసరికి నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా రాగానే తనకు బొట్టిచ్చేసి అలాగే కాళ్ళకి పసుపు అది రాస్తున్నాను అనమాట. ఇలా మన ఇంటికి ఈ శ్రావణ మాసాల్లో కానీ లేదా ఏ మాసాల్లోనైనా ఎవరైనా మన ఇంటికి వస్తే కనీసం బొట్టు పసుపు అయినా ఇవ్వడం మంచి పద్ధతి. ఇలా నేను తనకి ఇచ్చానమాట. ఆ తర్వాత మళ్ళీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి పిలిచిందనమాట తాంబూలంకి. ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, ఒకసారి వచ్చి తాంబూలం తీసుకుని వెళ్ళు అని. తన దగ్గరికి కూడా వెళ్ళి మళ్ళీ అందరం కలిసి మా పక్క కాలనీలో అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. అమ్మవారి గుడిలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది అంటే వెళ్ళాము. అయితే యాక్చువల్గా అక్కడ కళ్యాణం జరుగుతుందనే విషయం కూడా మాకు తెలియదండి. ఏదో పూజ అన్నారు, ఇంకా శుక్రవారాలు అవి స్పెషల్ పూజలు అవి ఉంటాయి కదా, అలాగేమో అనుకున్నాము. భోజనానికి పిలిచారనమాట. ఇంకా మేము కళ్యాణం జరిగిందని చెప్పి చక్కగా అదృష్టం ఉండాలి కదా అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనంకి. ఇలా అయితే ఈరోజు చాలా బాగా అనిపించిందనమాట. ఇంకా చక్కగా దండం పెట్టుకొని అక్కడే భోజనం చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. తర్వాత ఇంకా ఈవినింగ్ మళ్ళీ చిన్నగా అటు ఇటుగా సెట్ చేసుకోవడము ఇలాంటివి అవి చేసుకుంటూ ఉన్నా. ఇక్కడైతే చూడండి తమలపాకులు మన చెట్లకుంటే తీసుకొచ్చాను కదా కింద, వాటిని చిన్న ఉర్లిలో వేసి అందులోనే ఫ్లవర్స్ వేశాను. మనకి ఫ్లవర్స్ దగ్గర ఎక్కడే కానీ గ్రీనరీ అనేది ఉంటే చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఈ మనీ ప్లాంట్ దగ్గర పెట్టింది మాత్రం మన పైన చెట్లకు వచ్చిన పూలేనండి. మొత్తానికైతే ఇలాగైతే పెట్టేసుకున్నాను ఇవాళ, సింపుల్గా పెట్టుకున్నాను.
మనీ ప్లాంట్ బాటిల్ కింద ఉన్నది డిఐవై చేశాను కదా రీసెంట్ డేస్లో, కేక్ బేస్ పైన అదనమాట. ఇంకా ఇలా అయితే ఇల్లంతా నీట్గా చేసి మళ్ళీ సాయంత్రం ఒక్కసారి ఇంట్లో దీపారాధన చేసుకొని మళ్ళీ ఒకసారి సాంబ్రాణి అయితే వేసానమాట. తర్వాత డిన్నర్ కోసం ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. తొందరగా చేశాను అనమాట ఇవాళ. మా వారు ఆఫీస్ నుండి వస్తూ వస్తూ పాలు తీసుకొచ్చారు. వాటిని ఫస్ట్ గిన్నెలో వేసి అవి వేడవుతూ ఉన్నాయి. ఇటు పక్కన వంట కూడా స్టార్ట్ చేశాను. ఇవాళ అలాగే ఏ రెసిపీ చూపించలేదు కదా అని చెప్పి ఇది షూట్ చేశాను అనమాట. వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అయితే ఒక్కటే గ్లాస్ కొంచెమే చేస్తున్నాను, డిన్నర్ కదా ఎక్కువ తినరు అందుకని. ఇంకా ఇదిగో ప్రెషర్ కుక్కర్లో చక్కగా కొంచెం నెయ్యి నూనె రెండు వేసి మసాలాలన్నీ బిర్యానీ మసాలాలన్నీ వేసి వెజిటబుల్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే బీన్స్, క్యారెట్, ఆలు, పచ్చి బఠానీ ఉంటే అది వేసుకున్నాను. ఇంక ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ఇంకా బిర్యానీ మసాలా ఉంటుంది కదా అది కూడా వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసి బాస్మతి రైస్ని ఆల్రెడీ నానబెట్టానండి, వాటిని ఇందులో యాడ్ చేసుకున్నా. చెప్పాను కదా కొంచెం క్వాంటిటీ చేస్తున్నానని, ఎక్కువ ఎక్కువ పెట్టుకోలేదన్నమాట. ఇంకా అవి ఒక్కసారి రైస్ కలిపితే మనకేంటంటే పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట ప్రెషర్ కుక్కర్లో వండినా కూడా రైస్. లేదంటే మనకి ముద్దలాగా అయిపోతుంటుంది. వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసాను. వెజిటేబుల్స్ ఉన్నాయి కదా అని కొంచెం ఎక్కువ వేసినా అంత బాగుండదు అనమాట తినేటప్పుడు. ఇంకా అలాగే చపాతీ కూడా చేయాలి. చపాతీకి కాంబినేషన్ కింద ఆలు కర్రీ చేస్తున్నా. ఇంకా బిర్యానీ కూడా తింటారనమాట మా వాళ్ళు. ఇంకా తర్వాత రైతా కూడా చేస్తున్నానండి. రైతా అంటే చాలా ఇంకా చాలా ఇష్టం అనమాట వీళ్ళకి. ఫైనల్గా మిగిలిందంటే జస్ట్ అలా కప్పులో వేసుకొని తినేస్తూ ఉంటారు, అంత ఇష్టం వీళ్ళకి. కంపల్సరీ అడుగుతారు, బిర్యానీస్ ఏవి చేసినా రైతానే అడుగుతారు. అందుకని ఇంకా అదొకటి చేశాను. ఇక్కడ వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ అంటే చెప్పాను కదా 6:30 7 కంతా, 6:30 కల్లా వంట అయితే అయిపోయింది. డిన్నర్ వండేసాను ఇవాళ తొందరగా. తర్వాత నేను ఇంకా ఇంట్లో అంతా దీపాలంకరణ అదంతా చేసేసుకొని మా కాలనీలో ఒకరింట్లో ఇవాళ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారంట ఫస్ట్ వీక్. అయితే అక్కడికి వెళ్ళాను అనమాట. అమ్మవారిని చాలా బాగా రెడీ చేశారు. నాకు మెయిన్ అక్కడ పందిరి వేశారు అమ్మవారికి, చాలా బాగా అనిపించింది. నేను ఎక్కడా చూడలేదండి, మొదటిసారి ఇలా చూడడం. బాగా అనిపించింది అలంకరణ అది కూడా. ఇదిగోండి చక్కగా అంతా కూడా ఇలా సజాయించుకున్నారు, అష్టలక్ష్ములతో సెట్టింగ్ వేశారు. అలాగే ఇక్కడ ఇలా అయితే పెట్టారనమాట. బాగుంది, మంచిగా అనిపించింది. ఎక్కడ చూడలేదు నేనైతే. తులసమ్మ ఉంటుంది కదా, తులసమ్మలు కూడా ఇలా పెట్టుకున్నారనమాట పక్కనంతా కూడా. పందిరి కూడా మనకు గడ్డి అవి మొక్కలు ఉంటాయి చూసారా, వాటితో వేశారండి. బాగుంది అమ్మవారికి అయితే, మంచిగా అనిపించింది. అక్కడ తాంబూలం తీసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో అవి ఓపెన్ చేశానమాట. ఇదిగోండి ఆలు కర్రీ ఎంత టేస్టీగా ఉందో, కొంచెం వండితే ఎప్పుడైనా టేస్టీగానే ఉంటుంది. ఇంకా తర్వాత ఈ వెజ్ బిర్యానీ అయితే ఇలా వచ్చింది. అలాగే ఇదంతా కూడా ఇంకా వీళ్ళకి సర్వ్ చేసేయడమే. నేను ఎక్కువ టైం ఏం వెళ్ళలేదు, మహా అంటే ఒక 15 నిమిషాలు అలా బయటికి వెళ్ళేసి వచ్చాను అంతే. ఇంకా 7:30 కల్లా డిన్నర్ తినేస్తారు. అయితే అడిగారండి కామెంట్లో, మీరు అంత మార్నింగ్ లేస్తారు కదా 4:30కి, మరి ఎప్పుడు పడుకుంటారు అని. 10 బిలోలో నేను పడుకుంటానండి. ఆల్మోస్ట్ 9:30 10 కల్లా నేను నిద్రపోతాను కాబట్టి మార్నింగ్ ఆ టైంకి లేవగలను. అలాగే ఆఫ్టర్నూన్ టైం ఖాళీగా ఉంటే కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటానన్నమాట. మరి ఇదండి ఇవాళ నా ఫ్రైడే రొటీన్. ఫస్ట్ శ్రావణ శుక్రవారం అయితే ఇలా జరిగింది. మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చింది కదూ, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.